హైదరాబాద్లో ఏటా నిర్వహించే విధంగానే వినాయక నిమజ్జనానికి ఏర్పాట్లు చేయాలని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ డిమాండ్ చేసింది. ట్యాంక్ బండ్ నిషేధాజ్ఞలను వెంటనే తొలగించి అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అనూష అందిస్తారు.
ట్యాంక్ బండ్ వద్ద పీఓపీ విగ్రహాలని నిమజ్జనం చేయొద్దంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ట్యాంక్ బండ్ చుట్టూతా బ్యారికేడ్లను అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం చుట్టూతా ట్యాంక్ బండ్ చుట్టూతా ఇక్కడ పీఓపీ విగ్రహాలను నిషేధిస్తూ బోర్డులను ఏర్పాటు చేసింది. అలాగే బ్యారికేడ్లను కూడా ఏర్పాటు చేసింది. అయితే ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా నిమజ్జన ఏర్పాట్లు చేయాలని అయితే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అయితే డిమాండ్ చేస్తుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు భాగ్యనగర్ ఉత్సవ సమితి జనరల్ సెక్రటరీ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. సార్, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? అసలు ఈ బ్యారికేడ్లను తొలగించారు కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏ రకమైనటువంటి యొక్క నిషేధాలు వినాయక విగ్రహాలను వినాయక సాగర్లో నిమజ్జనం చేయడానికి నిషేధాలు లేవు. కోర్టు కూడా ఏ రకమైనటువంటి ఒక నిషేధం విధించలేదు. పైగా ప్రభుత్వాన్ని తగు ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. చీఫ్ మినిస్టర్ గారి యొక్క సమావేశంలో కూడా డీజీపీ గారు ఉన్నారు, కమిషనర్స్ ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క హెడ్స్ ఉన్నారు. అక్కడ మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో కూడా ట్యాంక్ బండ్ మీద మేము నిషేధం విధిస్తాము, ట్యాంక్ బండ్ మీద నిమజ్జనం లేదు అని చెప్పలేదు. యథావిధిగా ఏదైతే కోర్టు గైడ్ లైన్స్ కు అనుసరించి ఈ యొక్క వినాయక్ సాగర్లో నిమజ్జనాన్ని మేమంతా కూడా ప్రశాంతంగా అందరం కలిసి జరుపుకుందామని స్వతహాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అఫీషియల్గా వారు నిర్వహించినటువంటి ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ 2 రోజులకు ముందు పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ట్యాంక్ బండ్ మీద విగ్రహాల నిమజ్జనం అనుమతించమని ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ప్రజలు అనుకునేది ఏంటంటే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం ఉండదు అని. కానీ 45 సంవత్సరాలుగా ఇదే ట్యాంక్ బండ్ మీద నుంచి ప్రభుత్వ ఏర్పాట్లతోటి ప్రభుత్వం క్రేన్స్ను పెట్టి ఇక్కడ నిమజ్జనం చేయించడం జరిగింది. ఈ సంవత్సరం వీళ్ళు ఎందుకు ఈ నిషేధాన్ని విధిస్తున్నారు అనేటటువంటిది వాళ్ళు చెప్పాలి. అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క మీటింగ్లో కూడా ఈ విషయం రాలేదు. ఈ గణేష్ యొక్క నిమజ్జనాన్ని నీరుగార్చాలనేటటువంటి ఒక ప్రయత్నం కొంత జరుగుతుంది. 10 ఏళ్ల నుంచి కూడా ఇది జరిగింది, ఇప్పుడు కూడా ఈ ప్రయత్నం జరుగుతుంది. మేము దీన్ని సహించము. భక్తులు ట్యాంక్ బండ్ మీద నుంచి గణేష్ నిమజ్జనం చేస్తారు, ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఏవైతే ఈ బ్యారికేడ్స్ కట్టాలో ఇవన్నీ కూడా తొలగించాలి. సాయంత్రం వరకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలి. చేయకపోతే మేము ప్రత్యక్ష చర్యకు దిగుతాం.
సార్, ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలను కానీ పిఓపి విగ్రహాలను కానీ నిమజ్జనం చేయడానికి చిన్న చిన్న బేబీ పాండ్స్ని కానీ ఆర్టిఫిషియల్ పాండ్స్ని కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో దానికి మీరేమంటారు? అంటే అక్కడ కూడా ఇమర్షన్ చేసుకోవచ్చు కదా.
మేము ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఏర్పాటు చేసిందో అక్కడ నిమజ్జనం చేస్తాము. కానీ ట్యాంక్ బండ్ మీద నిషేధం అనే దాన్ని మేము ఒప్పుకోము.
ట్యాంక్ బండ్ మీద నిమజ్జనం చేస్తాము. ట్యాంక్ బండ్ మీద సరైనటువంటి ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి, అది మా డిమాండు. దానికోసమే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. ఉత్సవ సమితి సభ్యులం అందరం వచ్చాం, మా అధ్యక్షులు వచ్చారు, సెక్రటరీ మీ అందరూ వచ్చారు. ఈ నిమజ్జనం ఇక్కడ జరుగుతుంది.
ఇప్పుడు కోర్టు చెప్పిన తీర్పు ప్రకారమే వీళ్ళు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని చెప్తున్నారు. సో దీనికి మీరేమంటారు?
కమిషనర్ గారు, డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు ఈ ట్యాంక్ బండ్ మీద నిషేధం అనేది కోర్టు చెప్పిందా? మీరు చెప్పండి. అది it is for the government to say that there is a ban by the government, by the court on the Tank Bund of Hussain Sagar, Vinayak Sagar for immersion. ఇది లేకుండా, కోర్టులో నిషేధం లేకుండా, కోర్టు ఆర్డర్కు వ్యతిరేకంగా వాళ్ళు ఈ యొక్క నిషేధం పెడుతున్నారు. దీన్ని మేము సహించము, ఒప్పుకోము, నిమజ్జనం జరిపి తీరుతాం.
సార్, ఇక్కడ రేపు భారీ ఎత్తున నిమజ్జనం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి నగరంలో కూడా, రోడ్లు కానీ వెహికల్స్ ట్రాఫిక్ కానీ?
కొంత లోపాలు ఉన్నాయి, కారణాలు ఏమైనా ఉండొచ్చు. మొక్కుబడిగా కొంత రోడ్స్ రిపేర్ చేశారు. ఎలక్ట్రిఫికేషన్ అనేటటువంటి ఏదైతే ఉందో అది అస్సలు జరగలేదు. చెట్లను కొట్టడం కూడా ఒక ఫార్మాలిటీ కింద తీసుకున్నారు. పూర్తి స్థాయిలో ఏదైతే చీఫ్ మినిస్టర్ గారు మాకు భరోసా ఇచ్చారో ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వము ఏర్పాట్లు చేయటం లేదు. అయితే అక్కడక్కడ పాండ్స్ దగ్గర, తర్వాత చెర్ల దగ్గర కొంత నిమజ్జనం ఏర్పాట్లు చేశారు. వాటిని అనుకూలంగా మేము కూడా నిమజ్జనం చేస్తాము. ట్యాంక్ బండ్ మీద మాత్రం ఖచ్చితంగా నిమజ్జనం జరుగుతుంది.
సో చూసారు కదా, ట్యాంక్ బండ్ వద్ద మాత్రం ఖచ్చితంగా నిమజ్జనానికి తగిన ఏర్పాట్లు చేయాలని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం దృశ్యాలు, ఇక్కడ ఉన్న బ్యారికేడ్లను చుట్టూతా, ట్యాంక్ బండ్ చుట్టూతా ఏర్పాటు చేసిన బ్యారికేడ్లను అయితే ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులైతే తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు కూడా ఇక్కడ నిమజ్జనం గణేష్లను మాత్రం నిమజ్జనం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం లోపు పూర్తిగా ఇక్కడ కంప్లీట్ అరేంజ్మెంట్స్ జరగాలని, లేకపోతే భారీ ఎత్తున ఇక్కడ నిరసన అయితే రేపు వ్యక్తం చేస్తామని, నిరసన తెలుపుతామని అయితే వారు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో అనుష, ETV news, Hyderabad.